అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-21 విందాం. ఫారెన్సిక్ వాళ్ళు వచ్చే వరకు కూడా చాముండి ఇమేష్ తలను పట్టుకుని ఏవేవో మాట్లాడుతూనే ఉంది. వాళ్ళు రావడం రావడమే చాముండి చేతిలో ఉన్న ఇమేష్ తలను తీసుకోవాలని చూస్తుంటే, నేను ఇవ్వను, వీడు నా బిడ్డ అంటూ చాముండి గోల్ చేయడం మొదలుపెట్టింది. అప్పటికే చలపతి ఫ్యామిలీ డాక్టర్ అక్కడికి రావడంతో ఆమెను శాంతపరుస్తూ, ఈరోజు బాబు పుట్టినరోజు కదా, వీళ్ళు బాబుని తీసుకెళ్ళి నలుగుపెట్టి స్నానం పోస్తారు, బాబునిచ్చేయండి మేడం అన్నాడు నచ్చ చెప్తూ. డాక్టర్ మాటలు ఆలకించిన చాముండి, అవును కదా, బాబుకు లాలపోసుకునే టైం అయింది, వీడిప్పుడు స్నానం చేసి కొత్త బట్టలు కూడా వేసుకోవాలి, కొత్త బట్టల్లో నా కొడుకు దొరబాబులా ఉంటాడు, ఉండడమేంటి, నా బిడ్డ ఎప్పటికీ దొరబాబే కదా అంటూ మురిసిపోతోంది. ఆవిడ కాస్త శాంతించిందని అర్థం చేసుకున్న ఫారెన్సిక్ నిపుణులు ఆమె చేతుల్లోని ఇమేష్ తలను జాగ్రత్తగా తీసుకుని ప్లాస్టిక్ కవర్లో పెడుతుంటే, ఏయ్ ఏం చేస్తున్నారు, నా బాబుకు ఊపిరాడదు, వాడు నాకు ఇచ్చేయండి అంటూ చాముండి వాళ్ళ మీద కలబడిపోయింది. ఆమె ధోరణి చూస్తూ ఇక ట్రీట్మెంట్ మొదలు పెట్టాలనుకున్న ఫ్యామిలీ డాక్టర్ చాముండికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. చాముండి ఆ ఇంజెక్షన్ వల్ల కలిగిన మత్తుతో పక్కనే ఉన్న భర్త ఒళ్ళో కొదిగిపోతూ, నా బిడ్డ, నా బిడ్డ జాగ్రత్త అంటూ స్పృహ కోల్పోయింది. అదంతా చూస్తున్న చలపతికి ఏడుపు ఆగడం లేదు. ఒక పక్క బిడ్డ మరణం, మరో పక్క భార్య పరిస్థితి. వాళ్ళకు పుత్రశోకం కలిగేలా తన బిడ్డనిలా అతి కిరాతకంగా చంపింది ఎవరో తెలుసుకుని వాళ్లను కూడా ఇలాగే కత్తిగో కండ కింద నరికి నరికి చంపాలని అనుకుంటున్నాడు అతను. అప్పుడే అక్కడికి వచ్చిన పోలీస్ ఆఫీసర్, ఇల్లంతా గాలించాం సార్, ఎక్కడా మీ బాబు మొండం కనపడలేదు, ఈ తలకాయకు కూడా రక్తం మరకలన్నీ ఇంకిపోయాయి. అంటే ఎవరో బాబును బయట చంపి తలను మాత్రం ఇక్కడ తెచ్చి పడేశారు. ఆ ఎవరనేది త్వరలోనే మేము కనిపెడతాం, అంతవరకు మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి, ముందు ఫార్మాలిటీస్ మీద సైన్ చేయండి అన్నాడు పోస్ట్మార్టం చేయడానికి అనుమతి ఇచ్చే పేపర్స్ చూపిస్తూ. అంతే, కోపంగా పేపర్స్ని నేలకేసి కొట్టి, ముందు మా బాబు మొండం ఎక్కడుందో వెతికి తీసుకురండి, ఆ తర్వాత పోస్ట్మార్టం గురించి ఆలోచిద్దాం, అంతవరకు వాడి తలకి ఏమైనా అయితే మీ అందరి తలలు ఉండవు జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు చలపతి. డబ్బున్న వాళ్ళు కదా, పోలీస్ అధికారాన్ని కూడా చూడకుండా అలా గట్టిగా వార్నింగ్ ఇచ్చినా ఏమీ అనకుండా కుక్కిన పేన్లా నోరు మూసుకుని తలకి టోపీ పెట్టుకుని, ఎస్ సార్, ముందు మీరు చెప్పిన పని మీదే ఉంటానని చెప్పి వాళ్ళ మనుషులకి సైగ చేసి అక్కడి నుంచి బయటకు కదిలాడు పోలీస్ ఆఫీసర్. అతను బయటకు రాగానే అతగాడిని కాకుల్లా చుట్టుముట్టారు. అప్పటికే విషయం తెలుసుకున్న మీడియా వాళ్ళు వాళ్ళకి ఎక్కువగా న్యూస్ ఇవ్వకుండా చాలా తక్కువగా మాటలు మాట్లాడి తన జీప్ దగ్గరకు వచ్చి విసురుగా క్యాప్ తీసి జీప్లో గిరటేసి, వీడేమైనా పై అధికారి అనుకుంటున్నాడా? నాపై ఎలా అరుస్తున్నాడు? వీడు వీడి ఎదవ్వాటం. వీళ్ళేమో డబ్బుంది కదా అని అహంకారంతో అమాయకుల మీద రెచ్చిపోవడం, ఇలా చచ్చిపోవడం. ఇప్పుడు ఆ ఇమేష్ గాడి చావు నా చావుకు వచ్చినట్టయింది. ఆ దిక్కుమాలినవాడి మొండు నేనెక్కడి నుంచి తీసుకురావాలి? అయినా చంపినవాడు మాత్రం మొండెం మాత్రం ఏం చేసుకుని చచ్చాడు అంటూ తన కింద వాళ్ళ దగ్గర వాపోయాడతను. తమ అధికారి బాధపడ్డం చూసి తమలో తాము ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నారు మిగతా కానిస్టేబుల్స్. అక్కడే ఉన్నదంతా చూస్తున్న నల్లటి ఆకారం ముఖంలోకి నవ్వొచ్చి చేరింది. ఆ నల్లటి ఆకారం నవ్వుతూ, వెతకండి వెతకండి, వాడి మొండెం ఉంటే కదా మీకు దొరకడానికంటూ నిన్నటి రాత్రి జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటోంది. వెనక్కి తిరిగి చూసిన ఇమేష్, గది బయట కిటికీ నుంచి లోపలికి చూస్తున్న మంజుల ఇద్దరూ కూడా ఒకేసారి నిర్ఘాంతపోయారు. కారణం, సుమ తన జుట్టును ముందుకు వేసుకుని బుర్రను వంకరగా పెట్టుకుని నిలబడింది. ఆమెను చూస్తూనే, ఏమైంది నీకు, ఇలా జుట్టు ముందుకు వేసుకున్నా? నువ్వేం చేసినా ఎలా చేసినా ఈ రాత్రి మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లేదన్నాడు ఇమేష్ క్రూరంగా నవ్వుతూ. ఆ మాటకి నిన్ను కూడా ఈ రాత్రికి వదిలే ప్రసక్తే లేదంది సుమ బేస్ వాయిస్తో. ఆమె గొంతు విన్న ఇమేష్, నీ గొంతుకేమైంది? సర్లే, నీ గొంతుకేమైతే నాకేంటి గాని నాకు కావాల్సింది నీ శరీరం అంతేగా అంటూ ఆమె జబ్బ పట్టుకుని మీదకు లాక్కున్నాడు. లాక్కున్నాను అనుకున్నాడు అంతే, కానీ లాగలేదు. కారణం, సుమ ఇంచు కూడా కదలలేదు కాబట్టి. ఇదేంటి నాకు మరీ ఎక్కువగా ఎక్కేసిందా అని అనుకుంటూ మళ్ళీ సుమ భుజం మీద చెయ్యిని వేసి ఆమెను మీదకు లాక్కున్నాడు. ఈసారి సుమ కదలలేదు సరికదా ఇమేష్ని చేత్తో గట్టిగా ఒక్క తోపు తోసింది. అంతే, చిన్నగా తోసినా వాడు వెళ్ళి ఆమెడు దూరంలో నేల మీద పడ్డాడు. నేల మీద పడేసరికి తాగింది కాస్త దిగింది. అందుకే తల అటు ఇటు ఆడిస్తూ లేచి నిలబడి, ఏంటే ఆఫ్టరాల్ ఆడదానివి నన్నే తోస్తావా, ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను అని ముందుకు అడుగు వేసేసరికి, ఏం చేస్తావురా అని ఒక్కసారిగా గట్టిగా అరిచింది సుమ తలపైకెత్తి. అంతే, ఆమె ముఖం మీద వెంట్రుకలన్నీ ఒక్కసారిగా పైకి లేచి ఆమె ముఖం చాలా క్రూరంగా కనిపించింది. ఆమె ముఖం చూస్తూనే భయంతో 2 అడుగులు వెనక్కి వేశాడు ఇమేష్. ఏంట్రా అలా బెదిరి వెనక్కి వెళ్తున్నావు? నీకు నా శరీరమే కదా కావాలి, రా వచ్చి నీ కోరిక తీర్చుకో అంటూ గాలిలో తేలుతూ వికృతంగా నవ్వుతోంది సుమ. సుమనెప్పుడూ అలా చూడని మంజుల మాటరాని బొమ్మైంది. ఇమేష్ కాస్త భయపడినా ఏదో పిచ్చి ఆవేశం కమ్మేసి లేచి నుంచుని, ఏంటే దెయ్యంలా నటిస్తే నిన్ను వదిలేస్తాననుకున్నావా? అంతలేదు, దెయ్యమైనా దానమ్మ మొగుడైనా ఈరోజు నాకు లొంగాల్సిందే అంటూ సుమ మీదకి వెళ్ళాడు తాగిన మత్తింక కాస్త మిగిలుండడంతో. తన మీదకొస్తున్న ఇమేష్కి దొరకకుండా గాల్లో అలానే తేలియాడుతూ, కామాతురాణం నభయన్న లజ్జ అని పెద్దలు ఊరికినే అనలేదు. నిన్ను చూస్తుంటే ఆ మాట నీకు సరిగ్గా సరిపోతుంది అనిపిస్తోందంటూ ఇంకా పెద్దగా నవ్వుతోంది సుమ. సుమలా నవ్వుతూ ఉంటే ఇమేష్కి కోపం, ఈగో అన్నీ పెరిగిపోతున్నాయి. అందుకే పరుగున వెళ్ళి గాల్లో తేలియాడుతున్న పీకను గట్టిగా పట్టుకున్నాడు. కానీ సుమ నవ్వును మాత్రం ఆపకుండా అలానే గాల్లో తేలుతూ ఇమేష్ని కూడా గాల్లోకి లేపింది. అక్కడ ఇమేష్ సుమ మెడ పట్టుకుంటే అతను ఊపిరాడటం లేదు. ఇదేంటి ఇలా అవుతుందనుకుంటూ ఆ మెడ వదిలేశాడు అతను. అతను అలా వదిలేసేసరికి గాల్లో ఉన్నవాడు కాస్త నేలపై పడ్డాడు. అలా పడ్డంతో ఇంకాస్త మత్తొదిలి చుట్టూ చూసి గాల్లో తేలియాడుతున్న సుమను చూస్తూ, నువ్వు గాల్లో ఉన్నావేంటి అన్నాడు భయం భయంగా. నేను గాల్లో కలిసిపోయి చాలా రోజులైంది కదా, అందుకే ఇలా గాల్లో తేలుతున్నానంది వికృతంగా నవ్వుతూ. ఆమె నవ్వు చూస్తుంటే ఇప్పుడు ఇమేష్ కొంచెం భయం కలుగుతోంది. అందుకే నువ్వు సుమవే కదా అన్నాడు తడబడుతూ. కాదురా, నీ మృత్యువును అంటూ ఇమేష్ ముఖం మీద ఒక్కసారిగా వచ్చి వాడి మెడను పట్టుకుని గాల్లోకి లేపిందామె. అలా ఇద్దరూ మళ్ళీ గాల్లో తేలుతున్నారు. సుమ చేతుల్లో ఉన్న తన మెడ వదిలించుకుంటూ ఊపిరాడక కాళ్ళను నేలపైకి తంతున్నాడు ఇమేష్. ఎంత ప్రయత్నించినా ఆమె చేతుల నుండి తప్పించుకోలేకపోతున్నాడు ఇమేష్. అయినా కూడా ప్రయత్నం ఆపకుండా కష్టపడి హెల్ప్ మీ అని అరుస్తున్నాడు. అరవరా అరువు, నీ అరుపులు నీ ఫ్రెండ్స్కి వినపడాలంటూ అతి క్రూరంగా నవ్వుతోంది సుమ. ఇమేష్కు ఊపిరాడడం లేదు. అందుకే భయంతో అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. అది చూసిన సుమ, చూసావా భయమంటే ఇది, ఇప్పుడు చూడు నీ గుండె భయంతో ఎలా కొట్టుకుంటోందా అంటూ అతని గుండె సండి వింటోంది. అలా వింటూ వింటూ శ్వాస తీసుకోలేకపోతున్న ఇమేష్ని నేల మీదకు విసిరికొట్టింది సుమ. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.